నమస్కారం. ఆగస్టు ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ పద్దెనిమిది వరకు కన్యా రాశిలోకి శుక్రుడు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కలవబోతున్నాయి కాబట్టి మరి ద్వాదశ రాశుల్లోని పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, మరి వారికి శుభ అశుభ ఫలితాల గురించి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, ఆగస్టు ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ పద్దెనిమిది వరకు కన్యా రాశిలోకి శుక్రుడు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కలవబోతున్నాయి కాబట్టి మరి మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది, మరి వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, శుభ అశుభ ఫలితాల గురించి అయితే మాకు ఒక్కసారి తెలియచేయండి గురువుగారు.
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. మీనరాశి వాళ్ళకి శుక్రకేతువుల యొక్క కంజంక్షన్, వీనస్ ప్లానెట్ కేతువుతోటి కంజంక్షన్ అనేది కన్యారాశిలో బుధక్షేత్రంలో ఉండటం వల్ల మీనరాశి వాళ్ళకి సప్తమ స్థానం అనేది అయింది. ఆగస్టు ఇరవై ఐదో తారీఖు నుంచి సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ఇరవై ఐదు రోజుల పాటు శుక్రకేతువుల యొక్క కలయిక, కుజవత్ కేతు అంటారు. అంటే శుక్రుడు కేతు కలవటం, శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, ఆనందాన్ని, కళత్రాన్ని, లగ్జరీ లైఫ్ని, వాహన ప్రాప్తి, వాహనాల మీద ప తరచూ ప్రయాణాలు చేయటం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో మంచి ఫలితాన్ని ఇవ్వటం. కేతు మోక్షకారకుడు, జ్ఞానకారకుడు, భూ సంబంధమైన వ్యవహారాలు, అగ్రికల్చరు, రైతులు, వ్యవసాయము, కెమికల్ కంపెనీలు, ల్యాబొరేటరీస్, జ్ఞానాన్ని, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, ఆధ్యాత్మిక యజ్ఞయాగాది క్రతువులకి కారకుడు కేతు. కేతు సప్తమ స్థానంలో ఉండటం వల్ల ఏ విధమైన ఫలితాలు ఉంటాయి? శుక్రుడు సప్తమ స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల వివాహ ప్రయత్నాలు ఒకటి రెండు సంబంధం విషయాలు తప్పిపోయి మూడో సంబంధం కలవటం. అంటే మనం అబ్బాయి అమ్మాయి చూసుకుంటారు, ఒక సంబంధం మనం అవాయిడ్ చేస్తాం, రెండో సంబంధం వద్దనుకుంటాం, మూడో సంబంధం కలిసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే కొంత వివాహ ప్రయత్నాలు చేసే వ్యక్తులు కొంత కాలయాపన, జాప్యం జరగటం, కొంత డిలే జరగటం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఏదో రకంగా ఒక మధ్యవర్తిత్వం అనేది చాలా మంచిది కాదు. ఆ మధ్యవర్తిత్వం వల్ల డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ రావటం, ఈ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కొంత డిస్ప్యూట్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ డిస్ప్యూట్స్ రాకుండా ఉండటం మంచిది. అంటే ఏకాభిప్రాయ సాధనం భార్యాభర్తల మధ్యలో ఉండటం చాలా మంచిది. అంటే చీటికి మాటికి గొడవలు జరగకుండా, వాళ్ళ మధ్యలో భావాలు, మనస్సులు, భావనలు కలవకుండా మనం ప్రయాణం చేయటం మంచిది కాదు. కలుపుకొని ప్రయాణం చేయటం చాలా మంచిది. అంటే కలిసిమెలిసి ముందుకు వెళ్ళాలి, కలుపుకోవాలి, ముందుకు వెళ్ళాలి. అలాంటి ముందుకు వెళితే కూడా కొన్ని మనకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇలాంటివన్నీ కూడా చూసుకొని ముందుకు వెళితే మనకు గుడ్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు సినిమా రంగం వాళ్ళకి కానీ కళారంగం వాళ్ళకి కానీ కొన్ని మంచి ఫలితాలు వస్తాయి.
ఉద్యోగ ప్రయత్నాలు బాగుండటం, నిరుద్యోగులకు ఆశించిన మనం ఏదైతే ఆశించున్నామో దానికంటే మంచి ఉద్యోగం రావటం, ఆ ఉద్యోగ పరంగా అనుకూలంగా ఉండటం, ప్రతి దానిలో కూడా కొంత మొండి బాకీసులో వసూలు కావటం, ఆకస్మికంగా ధనలాభం, కొన్ని పనులకి జాప్యం జరిగే అవకాశాలు ఉంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు. వ్యాపారం ప్రారంభం చేసినా కొద్దిగా డబ్బుతోనే ప్రారంభం చేయటం చాలా మంచిది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా రావటం, విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. చదువు పట్ల ఆసక్తి, విద్యార్థులు పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించే అవకాశాలు, లగ్జరీ సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయటం ఇంట్లో పెట్టుకుంటారు. అంటే సోఫాలు కానీ, ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ, అలానే బంగారు ఆభరణాలు కానీ, గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేయటం బాగా ఎక్కువ ఉంటుంది వీళ్ళు. అలాంటి వాటిలో కొంత డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. దాని తర్వాత సప్తమ స్థానంలో కేతు యొక్క సంచారం. ఆ కేతు వల్ల కూడా కొన్ని కొన్ని రహస్యాలన్నీ కూడా అధికారులకు చెప్పకూడదు. ఉద్యోగంలో ఉన్న వ్యక్తులందరూ కూడా అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. కానీ వాళ్ళు ఏదైతే తన తోటి సహచరులతోటి, తన తోటి సహ ఉద్యోగులతోటి కొద్దిగా జాగ్రత్త పడాలి. తన తోటి సహ ఉద్యోగులతోటి కూడా ప్రేమ విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే లవ్ అట్రాక్షన్ పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు కొద్దిగా ఇబ్బందులు గురి ఇబ్బందులు గురయ్యే అవకాశాలు ఉంటాయి. అతను మంచివాడో కాదో, మంచి అమ్మాయో కాదో, మంచివాడో ఏదో స్త్రీ పురుషుల్లో వాళ్ళ యొక్క క్యారెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాని విషయంలో కొద్దిగా అజాగ్రత్త అనేది ఉండకుండా ఉండటం మంచిది. వివాహ ప్రయత్నాలు కొద్దిగా డిలే జరుగుతున్నా కూడా వస్తువులు, గృహ నిర్మాణాలు, అలానే ఆధ్యాత్మిక చింతన, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోర్టు సమస్యలు పెండింగ్లో పడతాయి. పిత్రార్జితము, తండ్రి తరఫున కానీ తల్లి తరఫున కానీ ఆస్తిపాస్తుల విషయంలో కొద్దిగా అలజడి, గందరగోళ పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఒకటి ఉంటాయి. ఏది కూడా చేయకుండా సందిగ్ధ స్థితి బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ఇటు చేయాలా అటు చేయాలా, ఇక్కడికి వెళ్ళాలా అక్కడికి వెళ్ళాలా, నార్త్ వెళ్ళాలా సౌత్ వెళ్ళాలా వెస్ట్ వెళ్ళాలా ఈస్ట్ వెళ్ళాలా అని రోడ్డు మధ్యలో నిల్చున్నట్టు ఉంటుంది అది. అంటే ఏ ప్రయత్నం కూడా సఫలీకృతం కాదు. అనవసరంగా డిలే జరగటం అనేది బాగా ఎక్కువ జరుగుతుంటుంది. ఆ డిలే అనేది మంచిది కాదు. జీవితంలో ఏదో ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఏదో మార్గంలో ఆదాయం పెంచుకోవాలని కొంత ఆలోచన చేస్తుంటారు వీళ్ళు. కానీ ఆదాయం పెంచుకునే స్థితిలోనే ఆ డబ్బులు ఖర్చు అవుతుంటుంది వీళ్ళకి. అంటే పెంచుకుందామనే సిచ్యువేషన్లో డబ్బులు ఖర్చు అవుతుంటాయి. అదొక విషయం అందుబాటులో ఉండదు. అంటే కొన్ని వ్యా వ్యాపారం చేస్తున్న, ఉద్యోగం చేస్తున్న కొంతమంది మనుషుల ద్వారా కొంత శత్రుత్వం పెరుగుతుంటుంది. ఆ శత్రువుల్ని కొంచెం దూరంగా ఉండాలి, మిత్రుల్ని సహకారంతో ముందుకు వెళ్ళాలి. కొంత సపోర్టు బలంతో భగవంతుడి యొక్క బలంతో ముందుకు వెళ్ళాలి. కోర్టు సమస్యలు పెండింగు, కోర్టు సమస్యలు ఇప్పుడు హీరింగ్లోకి వచ్చే సమస్య లేదు. కొద్దిగా ఆ కోర్టు సమస్యలు కాలయాపన జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రయత్నాలు చేస్తుండాలి. హీరింగ్ జరగట్లేదని మనం ప్రయత్నం చేయకుండా ఉండాలా? ప్రయత్నం చేయాలి, ముందుకు వెళ్తే మన జీవితంలో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా మనం థింక్ చేయాలి, ఆలోచన చేయాలి. నెగిటివ్ పాజిటివ్ అని కాదు, నెగిటివ్ను ఆలోచన చేస్తేనే ఆ వ్యక్తి పాజిటివ్ అవుతాడు. పాజిటివ్ చేసిన వాడు బద్ధకం అయిపోయే వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. నిజాన్ని తెలుసుకోవటం, నిజం అనేది నిప్పు లాంటిది, ఏదో పొగిడినట్టు ఉండకూడదు. కొన్ని ఆ పొగడటం కాదు, నిజంగా గ్రహ సంచార గ్రహ సంచార విషయం ఏ విధంగా ఉంది, దాని యొక్క రిజల్ట్స్ ఏంటి, శాస్త్రం ఏం చెబుతుంది, గోచారం ఏం చెబుతుంది, గోచార రత్నాకర గ్రంథాల్ని అనుసరించి గ్రంథం ఏం చెబుతుంది అని ఆలోచన చేసి ముందుకు వెళ్తేనే మనం స్థితప్రజ్ఞ అవుతాము. అలానే మనకి మంచి ఫలితాలు రావడానికి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. మన తప్పులను మనం సరిదిద్దుకొని ముందుకు వెళ్ళటం డెవలప్మెంట్గా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
గురుగారు, మరి మీన రాశి వారికి ఇంకా అద్భుతమైన ఫలితాలు కావాలి అనుకుంటే మరి వీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు?
విష్ణువుని యొక్క ఆరాధన చేయటం బుధవారం రోజున కానీ శనివారం రోజున కానీ ఓం నమో నారాయణాయ నమః అనే విష్ణువుని ఆరాధన చేయటం, దానితో పాటు విష్ణువుని ఆరాధనతో పాటు ఉలవలు బొబ్బర్లు దానం చేయాలి. అంటే ఉలవలు ఎప్పుడు చేయాలి? మంగళవారం రోజున దానం చేయాలి. బొబ్బర్లు వచ్చేటప్పటికల్లా శుక్రవారం రోజు దానం చేయటం, శుక్రవారం రోజున అనుగ్రహ ప్రదర్శన చేయటం మంచిది. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతువే అనే మంత్రాన్ని చదువుకుంటూ చేయటం ఒకటి. వీలైతే సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలతోటి అభిషేకం చేయటం చాలా మంచిది. తా అంటే ఓం నమః శివాయ అనుకోవచ్చు మా ఇంటిలో, అలానే ఓం నమో నాగరాజాయ నమః అనుకోవచ్చు. తత్పురుషాయ విద్యే మహాదేవాయ ధీమే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదువుకోవాలి. నాగరాజాయుద్ధి పృథ్వీధరాయ ధీమే తన్నో సర్ప ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకోవాలి. రెండు జంట సర్పాలను దానం చేయటం కూడా చాలా మంచిది. ఇవన్నీ చేయటం వల్ల వాళ్ళకి భగవంతుడి యొక్క ఆశీర్వచనం ఉంటుంది. గ్రహంలో ఏదైతే జాతకంలో ఉండే దోషాలు అనేవి తప్పకుండా తొలగిపోతాయి. కానీ బర్త్ చార్ట్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇవి గోచారీత్యా చెప్పబడే ఫలితాలు కాబట్టి కొద్దిగా శ్రద్ధ పెట్టి జీవితాన్ని నడిపించుకోవడానికి కొంత నిర్మాణాత్మకంగా ఒక కన్స్ట్రక్షన్ ప్రకారంగా నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా నెగిటివ్ని సరిదిద్దుకుంటే పాజిటివ్ అవుతాడు, అతనే స్థితప్రజ్ఞుడు అంటారు.
ఓకే గురుగారు, మీన రాశి వారికి వచ్చేసి ఇరవై ఐదు రోజుల్లోని ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, శుభ అశుభ ఫలితాల గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.